హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే కంపల్సరీ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం వచ్చేసి 4 అవుతుందండి. ఇంకా నేనైతే ఇప్పుడైతే సాయంత్రం పనులు అయితే మొదలు పెట్టేశాను. ఇంకా పిల్లలు వచ్చే లోపు అయితే ఇంకా సాయంత్రం పనులు అయితే పూర్తి చేయాలి. వాళ్ళు వచ్చినాక అడవి ఉంటుంది కదా, చలి కూడా చాలా పెడుతుందండి. అసలు పనులు చేయాలంటే భయం వేస్తుంది. నీళ్ళు ముట్టాలన్నా బయటకు వెళ్ళాలన్నా చలి మాత్రం బాగుంది. ఇంకా మా సైడ్ అయితే చెట్లు కూడా బాగున్నాయి కదండి, అందుకే చలి మాత్రం మస్తు పెడుతుంది. ఇంకా పిల్లలు వచ్చే లోపు అయితే సాయంత్రం పనులు అయితే పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు బెడ్రూమ్లో కిచెన్లో అయితే ఊడ్చిన అండి, హాల్లో ఊడిచేస్తున్నా. పొద్దు అయితే అసలు ఆగట్లేదండి, తొందర తొందరగా గడిచిపోతుంది. ఇంకా చలికాలం కదా, మాగిపోతుంది, తొందరగా అయిపోతుంది. హాల్లో అంతా ఊడ్చేసి ఇంకా బయట ఊడ్చేస్తా అండి. ఇల్లంతా ఊడవడం అయిపోయిందండి. ఇంకా బయట అయితే ఊడ్చేస్తున్నా. లోపల బయట అంతా ఊడ్చేస్తానండి. ఇప్పుడైతే బట్టలన్నీ తీయాలి. బట్టలు అయితే తీసుకొచ్చినండి. ఇప్పుడైతే జర కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటాండి. నీళ్ళైతే చల్లగా ఉన్నాయండి, ఐస్లో పెట్టినట్టే ఉన్నాయి నీళ్ళైతే, అంత చల్లగా ఉన్నాయి. ఫ్రెష్ అప్ అయితే అయిపోయినండి. ఇప్పుడైతే పిల్లలకైతే పాలు వేడి చేస్తా. కొన్ని నిన్నటి పాలు, కొన్ని ఈరోజు పాలు ఉన్నాయండి. రెండు కాగబెట్టేసిన. పాలు అయితే వేడవుతున్నాయండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తా. పాలు అయితే వేడయ్యండి, పక్కన పెట్టిస్తా. ఇప్పుడైతే చాయ్ పెట్టిస్తా. ఈ పాలు ఒక దాంట్లో పోస్తా కొన్ని. మా పిల్లలైతే స్కూల్ నుండి అయితే వచ్చేసారండి. ఫ్రెష్ అప్ అవ్వండి.
ఈ టాబ్లెట్.
చాయ్ అయితే మరుగుతుందండి. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు కదా, ఇప్పుడైతే పాలు పోసిస్తా. వాళ్ళైతే బిస్కెట్ పెట్టి చేసుకున్నారు, పాలలో బిస్కెట్ వేసుకొని తినేస్తారంట.
మా అమ్మాయి కూడా కొంచెం చాయ్ వేయమంటుంది. మా అమ్మాయి అయితే గిన్నెలో పోసుకుంది చాయ్, కొన్ని పాలు. మా అబ్బాయి అయితే కప్పులో పోసుకున్నాడు, మా అమ్మాయి అయితే గిన్నెలో పోసుకుంది. పిల్లలకైతే పాలైతే పోసేసిన అండి. ఇంకా వాళ్ళైతే పాలైతే తాగారు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంకా 5:30కి అయితే చదువుకుంటామని చెప్పారు. నేనైతే ఇప్పుడైతే చీరకైతే పాలు కుడుతున్నా అండి. చీరకు మిషన్ మీద కుట్టేసుకుంటా పాలు. ఇంకా ఈ బ్లౌజ్ అయితే మధ్యాహ్నం కుట్టినా అండి. పొద్దున్న ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని ఈ బ్లౌజ్ అయితే కుట్టుకున్నా. ఇప్పుడైతే చీర పాలు అయితే వేస్తున్నా. ఇంకా 6 వరకు అయితే చీర పాలు కుట్టేస్తా. పిల్లలైతే కాసేపు వెనక చదువుకుంటామని చెప్పారు. కొంగులు అయితే కుట్టినా అండి, పాలు లేకుండే కుట్టలేను. ఇప్పుడైతే పాలు కుట్టుకుంటున్నా. కింది భాగం ఏమో మిషన్ మీద కుడతాండి, ఇంకా పైన భాగం ఏమో హెమ్మింగ్ చేస్తా చేతిని. పాలైతే కుట్టేసిన అండి. ఇప్పుడైతే హెమ్మింగ్ చేస్తా. చీర పాలు అయితే కుట్టేసిన ఫ్రెండ్స్, మిషన్ మీద కుట్టేసిన, హెమ్మింగ్ కూడా చేసేసిన. ఇప్పుడైతే ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. టైం వచ్చేసి 5:45 అవుతుంది. 6 గంటలకు దీపం ముట్టిస్తాండి. ఈ బ్లౌజ్ కూడా కుట్టినది మీది, ఇంకా ఉక్సులు అయితే కుట్టలేను. హెమ్మింగ్ చేయాలి ఇక. ఉక్సులు కాజాలు పోయాలి. ఇప్పుడైతే సంధ్యా దీపారాధన అయితే చేస్తున్నాండి. ఇప్పుడే సంధ్యా దీపారాధన అయితే చేశానండి. తులసమ్మ దగ్గర కూడా సంధ్యా దీపారాధన చేశానండి. వంట అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. పిల్లలు అయితే చదువుకుంటున్నారు. ఆలుగడ్డ టమాటా కర్రీ చేయమన్నారు. ఎక్కువ అన్నం అయితే కొంచెం ఉంది, కొన్ని బియ్యం పెడితే చిన్న బౌల్లో. ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే చేస్తున్నా. పొద్దున మినపప్పు టమాటా చేసిన కొంచెం ఉందండి. బియ్యం అయితే కడిగేసినట్టుగా పక్కన పెట్టిన. కర్రీ అయ్యేలోపు బియ్యం నానితే మంచిగా. ఇప్పుడైతే ఆలుగడ్డ అయితే కట్ చేస్తా. కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు అయితే కట్ చేసిన. కర్రీ అయితే చేసేస్తున్నా.
కొంచెం గ్రేవీ లెక్క ఏమన్నారండి మా వాళ్ళైతే. ఆలుగడ్డ టమాటా మంచిగా ఉడికినాక కారం వేస్తాండి. కొంచెం సాల్ట్ వేసినా తొందరగా ఉడుకుతుందని. ఆలుగడ్డ ఇంకా ఉడకలేదు, ఇంకా కొద్దిగా ఉడకాలి. ఒక పొయ్యి మీద అయితే బియ్యం కూడా పెట్టేస్తున్నా. కారం అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఇంతకుముందు కొంచెం సాల్ట్ వేసిన, మళ్ళీ కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేస్తుంది. మంచిగా కలుపుతా, కలిపి వాటర్ పోస్తా. జర కారం, జర కారం వాటర్ వేస్తా. ఉడకనే ఉడకదు. ధనియాల పొడి వేస్తున్నాను కొంచెము, ఎండు కొబ్బరి పొడి, నువ్వుల పొడి. ఇప్పుడైతే కొన్ని వాటర్ వస్తున్నాను. మసాలాలు వేసినాము, కొంచెం గ్రేవీ లెక్క ఏమని చెప్పారు, అందుకే వాటర్ వస్తున్నా, కొన్ని ఎక్కువనే వస్తున్నా. ఉడికి మంచి దగ్గరికి అవుతుంది. చిన్న మంట పెడితే అండి మంచిగా ఉడుకుతుంది.
అన్నం అయితే అయిందండి, కర్రీ కూడా అయినట్టే. గోరువెచ్చని నీళ్ళు అయితే తాగడానికి అయితే కాబెట్టాలి. అన్నం మగిలంగానే నీళ్ళైతే పెట్టేస్తాను, గోరువెచ్చని నీళ్ళు. అన్నం అయితే పక్కన పెట్టేసి వేడి నీళ్ళు అయితే పెట్టేసినండి. వేడి నీళ్ళు అయితే కాబెడుతున్నాను అండి గోరువెచ్చగా తాగడానికి. కర్రీ కూడా అయిందండి, పక్కన పెట్టేస్తున్నా. కొంచెం గ్రేవీ లాగా ఉంచిన. నీళ్ళు కూడా గోరువెచ్చగానే అండి. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. వంట అయితే పూర్తి అయిపోయిందండి. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తామండి. మరి వెళ్ళొస్తానండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, good night.